నక్కపల్లి మండలం సారిపల్లి పాలెం గ్రామంలో హోం మంత్రి వంగలపూడి అనిత నివాసం శ్రావణ శోభను సంతరించుకుంది. సుమారు పదిహేను వందల మంది ముత్తైదువులతో హోంమంత్రి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి పూజలు చేశారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం సారిపల్లిపాలెం గ్రామంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత నివాసంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలను ఆచరించారు. సుమారు పదిహేను వందల మంది ముత్తైదులతో కలిసి ఆమె ఈ వ్రతాన్ని ఆచరించారు. హోంమంత్రి ప్రతి ఏటా ఆచరించే వరలక్ష్మి వ్రతాలలో భాగంగా శ్రావణ మాసం ఆఖరు శుక్రవారం సందర్భంగా తన నివాసంలో ఈ ప్రత్యేక పూజలు ఏర్పాటు చేశారు. వేద పండితుల పర్యవేక్షణలో మహిళలంతా ఆ వ్రతాన్ని ఆచరించి తరించారు. అధిక సంఖ్యలో భక్తులు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు హాజరయ్యారు.
శ్రావణ మాసంలో జరుపుకునే వరలక్ష్మి వ్రతం అందరికీ కూడా, మహిళలందరికీ కూడా ఒక శుభపరిణామ పండుగ అది. ఆ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఒక్కరు కూడా పూజా కార్యక్రమాలు చేయడం ఆనవాయితీ. ఆ ప్రతిసారి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నియోజకవర్గంలో మహిళలందరి సమక్షంలో ఈ రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఈ రోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. నియోజకవర్గంలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి తాంబూలాలు తీసుకొని నన్ను, నా కుటుంబాన్ని ఆశీర్వదించి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలి అని, ఎన్డీఏ కూటమి నేతలందరికీ కూడా మంచి జరగాలని, మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆశీర్వదించడం జరిగింది. నిజంగా చాలా మంచి పరిణామం, చాలా హ్యాపీగా ఉంది. ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది. నియోజకవర్గంలో వరలక్ష్మి వ్రతం పెట్టి ఇంత ఘనంగా ఇంత మహిళలు, నియోజకవర్గ మహిళలు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వరలక్ష్మి వ్రతాన్ని చూసి తరించి ఎంతో ఆనందంగా వెళ్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి మేడం చేతుల మీదుగా తాంబూలం ఇవ్వడం కూడా జరిగింది. రెండు వేల మంది పైగా వచ్చారు ఈ మహిళలు. అందరికీ కూడా ఆవిడే స్వయంగా తాంబూలం ఇవ్వడం చాలా ఆనందకరంగా ఉంది. మేము మహిళలు అందరం కూడా చాలా సంతోషంగా సంతోషంగా ఉంది మాకు అందరికీ కూడా.
ఈ రోజు శ్రావణ మాసం నాలుగో శుక్రవారం పురస్కరించుకొని శ్రీమతి వంగలపూడి అనిత గారు, శాసనసభ్యురాలు, మన రాష్ట్ర హోంశాఖ మినిస్టర్ గారు ఆ ఇక్కడ అత్యంత ఘనంగా శ్రావణ మాస పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ జనవాహిని చూస్తే చాలా చాలా ఆనందంగా ఉందండి. ఆవిడ పూజ పెట్టారనేసరికి మొత్తం వర్షం అని కానీ వర్షం అలా వచ్చేస్తున్నా కూడా లెక్క చేయకుండా గాలి నుంచి కూడా తరలి తరలి వచ్చారండి జనం.
వర్షాన్ని కూడా చూడలేదు.
ఇక్కడ వర్షం పడుతున్నా కూడా వాళ్ళు ఎట్టు లెక్క చేయలేదండి. చాలా సంతోషంగా ఉంది. మేడం గారికి అందరు ఆశీస్సులు అందాలనేసి, ఆవిడ మరిన్ని ఇలాంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని, రానున్న రోజుల్లో కూడా ఆవిడ ఉన్నత పదవుల్ని పదవుల్ని ఆరోధించాలనేసి.
ఇంకా మంచి పొజిషన్లో ఉండాలని.